అనకాపల్లి జిల్లా అనకాపల్లి శ్రీ బలభద్ర శ్రీ బలరామ సమేత శ్రీ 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 జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవం ఆలయ ఈవో రాజసులోచన సమక్షంలో ఆలయ చైర్మన్ దాడి బుజ్జి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ రథయాత్ర మహోత్సవానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్, శ్రీమతి శ్రీదేవి దంపతులు, మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ చైర్మన్ మరియు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆలయంలో ముందు రోజు రాత్రి ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ పర్యవేక్షణలో నిర్వహించిన రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి కళ్యాణం ఉత్సవమూర్తులను ఎంపీ సీఎం రమేష్, శ్రీదేవి దంపతుల చేతుల మీదుగా ఆలయంలో నుంచి తీసుకుని వచ్చి రథంపై ప్రతిష్ఠించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి ముఖ్య అతిథుల చేతుల మీదుగా రథయాత్ర ప్రారంభించారు. అనంతరం డీఎస్పీ అప్పలరాజు, పట్టణ సీఐ శంకర్రావు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నడుమ గవరపాలెం ఆలయం వద్ద నుండి బయలుదేరి పట్టణ పురవీధుల గుండా పయనించి గూడ్స్ రోడ్డు వద్ద గల ఇంద్ర జమున హాల్కు చేరుకుంది. ఈ సందర్భంగా M P C M Ramesh, M L A Konathala Ramakrishna, T D P నాయకులు దాడి రత్నాకర్, ఆలయ చైర్మన్ దాడి బుజ్జి మాట్లాడుతూ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, దేశ విదేశాలలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండుగలా చేసుకునే పండుగ జగన్నాథ స్వామి రథోత్సవ పండుగ అని, ఈ పండుగ రోజు అనకాపల్లిలో గవరపాలెంలో వెలసి ఉన్న పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో ఇవాళ ప్రారంభమై నిన్న రాత్రి కళ్యాణం చేసుకుని స్వామివారిని ఇవాళ రథంలోకి తరలించడం జరిగిందని అన్నారు. ఈ రథాన్ని ఇక్కడ స్థానిక నాయకులు అలాగే దేవస్థానం నూతన కమిటీ సంఘ సభ్యులు వారందరి సమక్షంలో ఇవాళ రథోత్సవాన్ని ఘనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ రథోత్సవం రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా జరుగుతుందన్నారు. అలాగే అతి ఎక్కువ కాలం రథోత్సవం జరిగే ప్రాంతం ఒక్క అనకాపల్లి మాత్రమేనని, విశాఖపట్నంలో కేవలం గంటన్నర రెండు గంటలు మాత్రమే రథోత్సవం నిర్వహింపబడతారు. కానీ అనకాపల్లిలో ప్రారంభించిన రథోత్సవం కార్యక్రమం దిగ్విజయంగా భక్తుల అందరి ఇంటింటికి కూడా స్వామివారిని స్వయంగా తరలించడం జరుగుతుందన్నారు. ఇంటింటికి వచ్చిన స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి ఆహ్వానిస్తారని, అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నారన్నారు. అదేవిధంగా స్వామివారి అత్తగారిల్లు ఇంద్రజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారు బస చేస్తారని, ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారన్నారు. అక్కడ స్వామివారి తొమ్మిది రోజులు ఉన్నప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాలు దేవాలయ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి భక్తుల నిమిత్తం పెద్ద ఎత్తున పోలీసు వారి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగిందని, అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా స్వామివారి దర్శనానికి రావడం అనేది ఆనవాయితీ అని, ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి తొమ్మిది అలంకారాల్లో ఉండేటటువంటి స్వామివారిని దర్శించుకుని కుటుంబ సమేతంగా రావాలని, స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరారు.
అనకాపల్లిలో పూరి జగన్నాథ స్వామి రథోత్సవము ఏదైతే పూరిలో జరుగుతుందో దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లిలోనే ఇంత బ్రహ్మాండంగా భారీ ఎత్తున జరుగుతుంది. ఆ జగన్నాథ స్వామి మన ఆంధ్రప్రదేశ్ కూడా కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఆయన ఆశీర్వదించి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకోవడం జరిగింది. దీంట్లో ఈరోజు అనకాపల్లిలో వాస్తవాలందరూ కూడా పాల్గొని భారీ ఎత్తున చేసిన దానికి ఈ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ఆలయాన్ని కూడా డెవలప్ చేసేదానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగా మా కొణతాల రామకృష్ణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయమని చెప్పేసి మాకు ఆర్డర్ చేశారు. ఇంకా గొప్పగా చేసి వాళ్ళకి ఈ రథోత్సవం కూడా వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాం. కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏ ఇబ్బందులు లేకుండా రథోత్సవం తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, ఏ విదేశాల్లో ఉన్నా, దేశంలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండగలా చేసుకునేటువంటి పండగే ఈవేళ జగన్నాథ స్వామి రథోత్సవ పండగ. ఈ పండగ ఈవేళ అనకాపల్లిలో గవరపాలెంలో వేంచేసి ఉన్నటువంటి పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో ఈవేళ ప్రారంభమై ఈవేళ నిన్ననే సాయంత్రం రాత్రి కళ్యాణం చేసుకొని మరి స్వామివారి ఈవేళ రథంలోకి స్వామివారిని తరలించి ఈ రథాన్ని ఇక్కడ స్థానిక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారి దంపతులు, అదేవిధంగా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే నూతన కమిటీగా మరి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే నియమింపబడినటువంటి ఈ మొట్టమొదటి దేవస్థాన కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దాడి బుజ్జి, అలాగే సంఘ సభ్యులు వారందరూ సమక్షంలో ఈవేళ రథోత్సవాన్ని ఈవేళ ఘనంగా ఈవేళ ప్రారంభింపజేయడం జరిగింది. ఈ రథోత్సవం ఎక్కడా రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఈవేళ అతి ఎక్కువ కాలం రథోత్సవం జరిగేటువంటి ప్రాంతం ఒక అనకాపల్లి మాత్రమే. విశాఖపట్నంలో కేవలం గంటన్నర నుంచి రెండు గంటలు మాత్రమే ఈ రథోత్సవం నిర్వహింపబడతారు. కానీ ఇక్కడ మాత్రం అనకాపల్లిలో ఇప్పుడు ప్రారంభించబడినటువంటి రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ఈవేళ భక్తులందరి ఇళ్లకి కూడా స్వామివారి స్వయంగా వారిని తరలించడం జరుగుతుంది. భక్తులు ఎవరిలో వాళ్ళందరూ కూడా రాత్రి ఒంటి గంట రెండు మూడైనా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి రథోత్సవ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మరి అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగింపబడి ఈవేళ స్వామివారి అత్తవారి ఇల్లు ఏదైతే ఇంద్రజమున హాల్ ఉందో ఆ ఇంద్రజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారి బస చేస్తారు. ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారి దర్శనమిస్తారు, రోజుకొక అవతార రూపంలో. మరి అక్కడ ఆ స్వామివారి తొమ్మిది రోజులు కూడా అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల్ని, అలాగే భక్తులకి అన్న ప్రసాద ప్రసాద కార్యక్రమాల్ని అక్కడ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి భక్తుల నిమిత్తం కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం, మరి పోలీసు వారు కూడా పెద్ద ఎత్తున బందోబస్తుని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంత దర్శనానికి రావడం అనేటువంటి ఆనవాయితీ. కాబట్టి ఈ ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారి తొమ్మిది ఆ అలంకారాల్లో ఉండేటువంటి స్వామివారిని దర్శించుకొని కుటుంబ సమేతంగా మరి అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే విధంగా మా తప్పకుండా రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి జగన్నాథ స్వామికి ముఖ్యంగా మా ఇంద్రజమున హాల్లో ఒక మండపం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ మండపం ఆదాయం వచ్చే విధంగా. అలాగే ఇక్కడ జగన్నాథ స్వామికి కూడా కళ్యాణ మండపం పూర్తిగా డిటీరియరేట్ అయిపోయింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి తప్పకుండా నాంది ప్రస్తావన చేసి అక్కడ ఇంద్రజమున హాల్ నిర్మాణాన్ని తప్పకుండా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా.